నాలుగేళ్ల చిన్నారి డ్రాయింగ్ వేసి తన తల్లిని చంపిన వ్యక్తిని చూపించింది. అతడు మరెవరో కాదు, ఆమె తండ్రి. ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీలోని కొత్వాలి శివ్ పరివార్ కాలనీలో 27 ఏళ్ల వివాహిత అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. రంగంలోకి దిగిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ క్రమంలో నాలుగేళ్ల చిన్నారిని విచారించగా అసలు విషయం వెలుగులోకొచ్చింది. పోలీసుల కథనం ప్రకారం ఝాన్సీకి చెందిన సందీప్ బుధోలియాతో 2019లో సదరు మహిళకు వివాహమైంది. ఆ సమయంలో 20 లక్షల నగదు, ఇతర లాంఛనాలను కట్నంగా ఇచ్చినట్లు మృతురాలి తండ్రి సంజీవ్ త్రిపాఠి తెలిపారు. అయితే పెళ్లైన కొన్ని నెలల నుంచే అదనపు కట్నం కోసం భర్త, అత్తమామలు వేధించేవారని ఆరోపించారు. ఇంటి నుంచి డబ్బులు తీసుకురాకపోవడంతో ఆమెను శారీరకంగా, మానసికంగా చిత్రవధ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. విషయం పోలీసులకు చేరడంతో ఇరు కుటుంబాలు రాజీ పడ్డాయి. ఆ తర్వాత వారికి పాప పుట్టింది. అయినా గొడవలు మాత్రం ఆగలేదు. అబ్బాయి పుట్టలేదంటూ ఆమెను వేధించటం మొదలుపెట్టారు. ఈ క్రమంలో ఆమె అత్తగారింట్లో ఉరికి వేళ్లాడుతూ అనుమానాస్పద స్థితిలో కనిపించింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు పలువురిని విచారించారు. ఈ క్రమంలో బాధితురాలి నాలుగేళ్ల కుమార్తెను కూడా విచారించారు. ఆ చిన్నారి వాంగ్మూలం ఇవ్వడంతో పాటు తల్లిని తన తండ్రి ఎలా చంపింది డ్రాయింగ్ వేసి చూపించింది. అయితే మృతురాలి కుమార్తె దర్శిత ఒక డ్రాయింగ్ గీసి తండ్రే తన తల్లిని ఉరివేసి చంపేసినట్లు ఆరోపించింది. తండ్రే తన తల్లిపై దాడి చేసి చంపేశాడని, అనంతరం తనను కూడా చచ్చిపో అన్నాడని తెలిపింది. గతంలో అనేకసార్లు తన తల్లిని చంపేస్తానంటూ బెదిరించినట్లు తెలిపింది. అదనపు కట్నం కోసమే తన కుమార్తెను హతమార్చారని సదరు మహిళ తండ్రి కూడా ఆరోపించారు.